ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి ఆత్మీయ బంధువు మన స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి అన్న గారికి మరియు శ్రేయోభిలాషి సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి గారికి మరియు శివకుమార్ గారికి, మన పక్కన ఉన్నటువంటి కాలనీ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, కాలనీ సభ్యులు అందరికీ, ఆత్మీయ బంధువులు అందరికీ నమస్కరిస్తున్నాను. ఈరోజు చాలా శుభ సూచకం, మంచి దినం. ఎందుకంటే అన్నగారికి ఎన్నో పనులున్నా కానీ మనం పిలిచిన కోరిక మేరకు తప్పకుండా వస్తామని మాటిచ్చి వచ్చినటువంటి వ్యక్తి మన లక్ష్మారెడ్డి అన్న మరియు సోమశేఖర్ రెడ్డి అన్న గారు కూడా ఎన్నో పనులుండి కూడా సమయం కేటాయించినందుకు. ముఖ్యంగా ఏంటంటే మనం అందరము మొన్నటి వరకు ఎలక్షన్లు అనుకున్నాం, కానీ ఎలక్షన్లు అయిపోయిన తెల్లారి నుంచి ఒక కుటుంబ సభ్యులుగా ఉండాలనేటువంటిదే నా ఆలోచన. అందరం కలిసినప్పుడే అది కాలనీ ముందుకు పోతుంది. మనకి ఏ పార్టీలతో సంబంధం లేకుండా కాలనీ అభివృద్ధి పదంలో నడిపించాలన్నదే నా ఏకైక ధ్యేయము. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అందరూ కలిసి ఉన్నప్పుడే వచ్చేటోళ్ళు కానీ చూసేటోళ్ళకి కానీ కాలనీ అభివృద్ధి విషయంలో బాగుంటుంది అనేటువంటిది నా నమ్మకము. అందు గురించి మనము ఎప్పుడైనా కానీ గౌరవ సభ్యులను ఎవరు వచ్చినా మనము గౌరవంగా ఆహ్వానించాలి, వాళ్ళ సలహాలు సూచన తీసుకోవాలి, వాళ్ళ సహాయ సహకారాలు కూడా మన కాలనీ అభివృద్ధి గురించి కూడా వాళ్ళని అడిగి తీసుకొని మన కాలనీ అభివృద్ధి పరచుకోవాలన్నదే నా ఆలోచన. మీరందరూ ఈ టైంలో నాకు వచ్చినందుకు కూడా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇందిరానగర్ చైతన్య వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గంగా ప్రమాణ స్వీకారం ఇచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారికి, సోమశేఖర్ రెడ్డి గారికి, పద్మారెడ్డి గారికి, అదేవిధంగా శివన్న గారికి, అదేవిధంగా ఈసారి రెండోసారి ప్రెసిడెంట్ గా ఎలక్ట్ అయిన మా నరసింహారెడ్డి అన్న గారు. మా నరసింహారెడ్డి అన్న గారి గురించి తెలిసిందే, మాకంటే ఎక్కువ పనిచేస్తారు ఆయన. ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే సాబ్ అంటాడు, ఈయన 25 ఏళ్ళ ముందు ఎట్లున్నాడు, ఇప్పుడు అట్లనే పనిచేస్తాడు అని చెప్పేసి చెప్తుంటారు. మా ఎమ్మెల్యే గారు కూడా చాలా ఆప్తుడు, పని విషయంలో మాత్రం కాంప్రమైజ్ కాదు. అదేవిధంగా మీ అందరూ తెలుసు, మన ఎమ్మెల్యే గారు కూడా ఎప్పుడు మనకు అందుబాటులో ఉండి ఏ పనైనా కానీ కాలనీల కంటే ఎక్కువ ఆయననే ఫాలోఅప్ చేసుకొని పనులు చేస్తుంటారు. నేను కూడా నా కాలనీ కూడా పక్కకే ఉంటాను. నేను ఈయన ఒకటి వేరు, రెండు అడుగులు వేస్తాను, నా కాలనీ వస్తుంది. మీకు అందరికీ కూడా అందుబాటులో ఉంటాం మేము అందరము. అదేవిధంగా మా పద్మారెడ్డి అన్న గారి గురించి తెలిసిందే, ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కానీ మామూలు విషయం కాదు, మన సొంత పనులు చేసి పెట్టుకొని సర్వీస్ చేయడం అంటే ఇది మామూలు విషయం కాదు. అందుకనే ఈ సభ ద్వారా పద్మారెడ్డి అన్న గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎప్పటికీ ఈ కాలనీకి సంబంధించిన ఏ పనైనా సరే, మన మొన్ననే ఒక రెండు మళ్ళా డ్రైనేజ్ కూడా శాంక్షన్ అయ్యి అతి త్వరలో డ్రైనేజ్ కూడా మీకు స్టార్ట్ అయిపోతుంది. మొన్న నరసింహారెడ్డి అన్న పర్సనల్ గా వచ్చి ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసి, అన్న మాకు రోడ్ ఒకటి కూడా చేస్తే మా కాలనీలో పనులన్నీ అయిపోతాయి అన్నారు. ఎమ్మెల్యే గారు మొన్ననే జిహెచ్ఎంసీ కమిషనర్ గారు రిక్వెస్ట్ చేస్తే రోడ్డు కూడా శాంక్షన్ చేస్తారని చెప్పారు. ఇదే విధంగా మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి మీకు అన్ని పనులు చేస్తాము, ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉంటామని చెప్పేసి అన్న చెప్పిన మంచి విషయమే. అందరినీ కలుపుకొని పోవాలన్నా, ఎందుకంటే అందరము మనం మా అందరూ మన కాలనీ కోసం పని చేయకుండా కాబట్టి అందరూ కూడా మన లక్ష్మణ్ అనే వస్తారు. ఎందుకంటే అన్న అందరినీ కలుపుకోబోతారు కాబట్టి మనం కూడా అందరినీ కలుపుకోవాలని చెప్పేసి ఈ సభ ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much నేను అవకాశం ఇచ్చినందుకు.
శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మీరు ఇక్కడ కూర్చోడానికి మరి మీరు నిజంగా అంటే ఒక మంచి పరిపాలన కావాలని మీరందరూ ఒక మంచి ఆలోచనతోటి మరి వారిని ఎన్నుకున్నందుకు కూడా మీకు కూడా శుభాకాంక్షలు. సో ఇక్కడ ఒక రెండు మూడు మాటలు చెప్పదలుచుకున్నా. అన్న welcome. యాదన్న కాలనీల నుంచి రాజకీయాలను దూరంగానే ఉంచాలి. ఎప్పుడైనా ఎలక్షన్ అనేది 5 సంవత్సరాలకు ఒకసారి, లేకపోతే మీ కాలనీ ఎలక్షన్ ఏడాదికో 2 ఏళ్ళకు ఒకసారి. ఆ రోజే రాజకీయం మాట్లాడుకోవాలి తప్ప మనం నిరంతరంగా రాజకీయాలు మాట్లాడుకుంటే మన కాలనీ అభివృద్ధి కుంటుపడిపోతుంది. ఇవాళ మీరు నిజంగా కూడా అంటే ఇవాళ గవర్నమెంట్ మీకు ప్రోద్బలం అందిస్తుంది, మీరు వాడుకోవట్లేదు. సరే, ఇవాళ ఒక మంచి ఆలోచనతో మీరు కమిటీలు కట్టుకోవచ్చు, చాలా మంచిది. కానీ రేపు రోడ్డు కూడా మీరే వేసుకునే ఆలోచన ఇట్లా ఉండదు కదా, అందరు ఇబ్బందులు పడతారు. కార్పొరేటర్ ఎన్నుకోరు, సో కార్పొరేటర్ కూడా పని కల్పించండి. కార్పొరేటర్ కూడా పెయిన్ తెలియాలి కదా, ఏ ఏ కాలనీకి నేను ఏమి ప్రామిసెస్ చేసినా అది మరి నెరవేర్చిందా లేదా అనేది కూడా ఒక కార్పొరేటర్ తెలియాలంటే మనం పొద్దున్న లేస్తే మనకు ఒకటే పని ఉండాలి, అది పని చేసేదాకా రిప్రజెంటేషన్ ఇస్తూనే ఉండాలి. సో మీ అందరి పేరు పేరు నేను చెప్పేది ఒకటి, ఎవరు జెండాలకు ఎవరు ఉంటారు. మనం జెండాలంటే మన ఒక అభిప్రాయం, మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది, నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒకరికి కాంగ్రెస్ ఇంట్రెస్ట్ ఉంటే ఒకరికి బీఆర్ఎస్ ఇంట్రెస్ట్ ఉంటే ఒకరికి బీజేపీ ఉంటుంది. ఇవన్నీ ఓన్లీ ఎలక్షన్ నాడే, మళ్ళీ ఎలక్షన్ తెల్లారితే అందరూ అన్నదమ్ములు లేకుండా. సో కార్యవర్గానికి నేను చెప్పదలుచుకుంది ఒకటే, సరే ఇవాళ మంచుకో చెడుకో మీరు ఎలక్షన్ పెట్టుకోరు, సో మీకంటూ ఒక ప్రతిపక్షం ఏర్పడ్డది ఇవాళ. సో వాళ్ళని కూడా కలుపుకొని పోయిన రోజు కాలనీ అభివృద్ధి కూడా జరుగుతుంది. సో నరసింహారెడ్డి అన్న అండ్ కార్యవర్గం అందరూ చెప్తున్నారు, అందరు నాకంటే చిన్న ఉన్నప్పుడు తెలుసు వాళ్ళు అన్నదమ్ములు లెక్కనే అంటారు. సో ఆ చొరవ ఉంది కాబట్టి చెప్తున్నా, రాజకీయాల నుంచి దూరంగా ఉండండి, కాలనీ కూడా దూరంగా పెట్టండి. ఎలక్షన్ నాడు ఇవ్వాలి కానీ ఎలక్షన్ తెల్లారి మర్చిపోవాలి, ఎందుకంటే ఏ లీడర్ అయినా చెప్పినా చేసిన ఓట్లని తీర్చేది లేదు. సో మీరు కూడా ఏంటంటే అందరికీ బెస్ట్ నాయకుడు. ఫర్ ఎగ్జాంపుల్ లక్ష్మారెడ్డి గారిని అనుకోరు, ఆయన ఏడే చేతి వ్యక్తి కాదు, అయితే గీత ఆయన జేబులోకి పెట్టేటోడు. ఇవాళ బండారు లక్ష్మారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అని ఆయన రాజకీయంలో రాకముందు నుంచే నడుపుతుంది. సో పేద విద్యార్థులకు ఉచిత విద్య కానీ వైద్యం కానీ ఇట్లాంటి యాక్టివిటీస్ చేస్తుంది. సో నలుగురు నజర్లో పడ్డాడు కాబట్టి ఇవాళ అందరినీ కాదని ఆయన టికెట్ ఇచ్చారు, ఇవాళ ఆయన బంపర్ నాయకుడు గెలిచారు. సో రానున్న రోజుల్లో కూడా ఇవాళ నరసింహారెడ్డి అన్న గెలిచిందంటే ఆయన కృషి ఆయన కనిపిస్తుంటది, ఇగో ఇది కనిపిస్తుంటది. సో ఏదైనా ఎవరు పనిచేసిండ్రు అన్నానికి కొలబద్ద వాళ్ళ పనితనమే. సో ఇవాళ నరసింహారెడ్డి గారు పనిచేసిండ్రు, మీరు అందరూ ఆయన కావాలనుకుని రెండోసారి అధ్యక్షుడు అయ్యారు. మూడోసారి కూడా నిజంగా ఆయన పనితనం బాగుంటే మూడోసారి కూడా అవుతారు. లేదు అరే ఈయన రెండుసార్లు చేసింది ఎక్కువైంది కొంచెం పని చేస్తున్నారంటే ఇంకెవరో వస్తారు. సో మరీ మరీ మీ అందరు చెప్పేది ఒకటే, కాలనీ అభివృద్ధి బాటలో నడవాలంటే మీరు అందరితో కలిసిమెలిసి ఉండాలి. ఒకరికి మనం ఒక ముఖం చూసి బొట్ట పెట్టకూడదు, అందరినీ యాక్సెప్ట్ చేయండి, అందరి దగ్గర ఉండి అందరితో పనులు తీసుకోవాలని మరి ఆకాంక్షిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన నరసింహారెడ్డి అన్న టీం, ఇందిరానగర్ వాస్తవ్యులందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే చక్రీపురం కాడికి మొదలు పెడితే ఈ అన్ని పిఓపి లిస్టులోనే ఉన్నాయి. అంటే అన్ని గవర్నమెంట్ ల్యాండ్ ఇవాళ కొత్తగా చేస్తున్నారు. ట్యాక్సులు కట్టేవాళ్ళు అందరూ 30-40 ఏళ్ళకి కడుతున్నారు. సో దీంతో ఏమయ్యేది లేదు. రేపు మధ్యాహ్నం నాకు తెలిసి 2 గంటల వరకు మనం రిట్ వేస్తున్నాము గవర్నమెంట్ మీదనే. ఖచ్చితంగా మీ అందరినీ ఏదైతే పిఓపి లిస్టులో ఉన్నాయో ఆ ఇల్లులు అన్ని వెరీ సూన్ అవన్నింటినీ అలాగే తొలగిపడతాయి అన్న.
ఇందిరానగర్ కాలనీ ప్రెసిడెంట్ గారికి శుభాకాంక్షలు, అదే వార్డు మెంబర్ అందరికీ శుభాకాంక్షలు. నరసింహన్నకు నా పాత పరిచయం ఉంది. మీరు అదృష్టవంతులు నరసింహన్న ప్రెసిడెంట్ చేసుకున్నారు అని. ఎందుకంటే ఆయన ఏదైనా పని పట్టుకుంటే అది అయ్యేదాకా ఊరుకోరు. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మన ఎమ్మెల్యే గారు ఆయన క్లాస్మేట్. ఇక మీకు ఏ పనికి అది ఉండదు. ఇక నువ్వు మీరు ఎమ్మెల్యేని ఎన్నుకున్నట్టే అయిపోయింది. ఇప్పుడు నరసింహన్న ఎలక్షన్ చేసుకోవాలి. Thank you.
మొండి పట్టుతోటి ఉడుకు పట్టు అంటే ఉడుకువే నరకలేపేటట్టుగా మొండితనంతో ముందుకెళ్ళే మహామనిషి, ప్రజల మనిషి, మట్టి మనిషి అన్న మన మధ్యలో లేకపోయినప్పటికీ కూడా ఆయన ప్రజలలో చిరస్థాయిగా మిగిలిపోతాడు. ఉప్పల్ మొదటి పీటగా ఎప్పటికి కూడా చరిత్రలో ఆయనకు ఒక చరిత్ర ఉంటుంది అని చెప్పి గుర్తు చేస్తూ, నాకు బాగా గుర్తుంది, మన ఈ కాలనీకి రోడ్డు లేదు, మెయిన్ రోడ్డు. ఆ టైంలో మీడియా ప్రతినిధులమైన అందులో నేను ఉన్నాను. మీ రోడ్డు కోసము ఒక ఇల్లు రోడ్డును ఆక్రమించి, లేఅవుట్లో ఉన్న రోడ్డును ఆక్రమించి ఇల్లు నిర్మాణం చేసుకొని.
ఉన్న పెద్దలు సోమశేఖర్ రెడ్డి అన్న గారికి, పద్మారెడ్డి అన్న గారికి, శివగౌడ్ గారికి, అలాగనే మహేష్ గౌడ్కి, యాదయ్య గారికి, అలాగనే ముఖ్యంగా మన ప్రెసిడెంట్ నరసింహారెడ్డి అన్న కంగ్రాచులేషన్ చెప్తూ మీ అందరికీ మా అందరికి కూడా కంగ్రాచులేషన్స్. ముఖ్యంగా ఈరోజు అంటే ఈరోజు 18 పెళ్లిళ్ళు ఉన్నాయి నాకు. అయినా ఇప్పటికీ ఒక 6 మంది ఇళ్ల కాడ కలిసేసి వీటికి రావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళందరూ కలిసి పెళ్లిళ్ళు అటెండ్ చేయలేకపోతున్నాను, వాళ్ళందరినీ పొద్దుగాలనే పోయేసి వాళ్ళందరూ ఇళ్ళ కాడ కలిసేసి రావడం జరిగింది. ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ ఉంది అనేది ఈ టైంకి ఇటు రావాలి, దీని తర్వాతనే మళ్ళీ పెళ్లిళ్ళు అటెండ్ చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో ఇటు రావడం జరిగింది. మీ అందరూ కూడా తెలుసు, జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ అవుతున్నాయి. అక్కడ చాలా మంది ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎంపీలు వాళ్ళు వీళ్ళందరూ వస్తూ ఉంటారు, అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మేమే బిజీ ఉన్నా అంటారు. మీ అన్న నేను సిట్టింగ్ ఎమ్మెల్యే, నాకే పని లేదు, మీకేముంది ఆయన అని చెప్తున్నాను నేను. నిజంగా చాలా మంది బిజీ ఉన్నా అని చెప్తారు. అంత పెద్దగా కూడా ఏం పెద్ద పని ఏమి ఉండదు. ఎందుకంటే ఈ లిస్ట్ చూసి చెప్పగలుగుతున్నా నేను. ఎందుకంటే వీళ్ళు ఆ పేరు తీసుకోకుండా అక్కడ పేరు చెప్తా ఉన్నా నేను. ఇప్పుడు ఈ కాలనీ సంబంధించిన ఇప్పుడు నేను వీటికి వస్తేనే కదా ఏమన్నా తెలిసేది, లేకపోతే మీ సమస్యలన్నీ కూడా. కాబట్టి ఇట్లాంటి అన్ని సందర్భాలలో నేను డెఫినెట్ గా వస్తాను. నేను ప్రతి కాలనీలో ఏ ప్రోగ్రామ్ ఉన్నా కూడా అటెండ్ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన కాలనీ సంబంధించింది రోడ్లు కానీ, ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి, డ్రైనేజ్ కానీ, ఒక ఎలక్ట్రిసిటీ పోల్స్, లైటింగ్, ఇట్లాంటి అన్నీ కూడా తప్పకుండా ఈ తొందరలో పని చేపిస్తాను నేను. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది ఇప్పుడు 14th దాకా. 14th అయిపోగానే ఎలక్షన్ రిజల్ట్ 14th ఉంది, 15th 16th sanction కూడా చేయడం జరుగుతుంది. అందుగురించనే ఇప్పుడే నిలిచేది ఉండే. యాక్చువల్గా ఎంపీ గారు కూడా పిలిస్తే డెఫినెట్ గా వచ్చేవాడు. మేమందరం కూడా యాక్చువల్గా ఎంపీ గారిని కూడా పిలిచేదంటే కార్పొరేటర్ గారు కూడా వస్తుండొచ్చేమో అనుకుంటున్నాము. వస్తే చాలా సంతోషం. ఎందుకంటే ఎవరు వచ్చినా లీడర్లు ఈ యొక్క అంటే ఈ బిల్డింగ్ గిట్ట చూస్తే అందరూ కూడా షేమ్ ఫీల్ అవుతారు. ఎందుకంటే మేము కట్టియలేకపోతున్నాం అని నేనైతే షేమ్ ఫీల్ అవుతున్నా ఆనెస్ట్గా. ఎందుకంటే మీరందరూ ట్యాక్సీలు కడుతున్నారు, వాటర్ బిల్ కడుతున్నారు, అన్ని కడుతున్నారు, కనీసం ఇది కూడా కట్టియలేకపోతున్నాను. అలాగనే ముఖ్యంగా నేను ఈ లెటర్ చూడండి, నరసింహారెడ్డి అన్న కలవంగానే అదే దినం చెప్పిన, ఈ రోజు మంత్రి గారి దగ్గర మొదలే తీసుకొని సంతకం తీసుకొని వచ్చిన కూడా అయిపోగానే ఫస్ట్ ఈ రోడ్డు డ్రైన్ రెండు కూడా కంప్లీట్ చేసి పెడతా అని చెప్పి కోరుకుంటున్నాను. అట్లే పోతే మీ అందరు కూడా తెలుసు, ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా నేను ప్రతి చోట కూడా ఎందుకు చెప్తున్నానంటే ఇంకా మళ్ళీ మళ్ళీ మీరు జ్ఞాపకం పెట్టుకోవాలని. నేను ఎలక్షన్ బిఫోర్ కూడా చెప్పినా, మళ్ళీ కూడా ఇప్పుడు కూడా చెప్తున్నా, మీ పనులకు కానీ, డ్రైవర్లకు కానీ, ఇంట్లో పని మనుషులకు కానీ ఎవరికన్నా హెల్త్ ప్రాబ్లం ఉంటే మా దగ్గర పంపించండి. డెఫినెట్ గా వాళ్ళందరికీ ఏం కావాలో సపోర్ట్ చేస్తాను నేను. అట్లే మీ అందరికి కూడా ఎవరికైనా పెద్ద డాక్టర్ల అవసరం ఉంది, మీ అందరికీ ఎవరికైనా మీకు అపాయింట్మెంట్ దొరకలేదు అంటే కూడా ఆ అపాయింట్మెంట్ కూడా ఇప్పించే బాధ్యత నాది. కానీ మీరు మెసేజ్ పెట్టండి, లేకపోతే ఫోన్ చేయండి.
ఎందుకంటే చాలా జాగాలలో ఏఐజీ హాస్పిటల్ ఉంది, అక్కడ మీకు నాగేశ్వర రెడ్డి గారి అపాయింట్మెంట్ కావాలంటే దొరకదు, కానీ అది నేను ఇప్పించగలుగుతాను. ఇట్లాంటి అన్ని కూడా చేస్తా ఉన్నాను. ఇంకా కూడా ముఖ్యంగా మీకు మున్సిపల్ ఆఫీస్లో కానీ, ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, కలెక్టర్ ఆఫీస్లో కానీ మీకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా మీరు ఎక్కడ తిరిగే అవసరం లేదు. ఏదైనా ఉంటే నాకు మెసేజ్ పంపించండి. మీకు పని కాకపోతే డెఫినెట్గా అది పని చేపిస్తానని చెప్పి కోరుకుంటున్నాను నేను. తర్వాత కలెక్టర్ దగ్గర కూడా తీసుకుపోతాం, మీ అందరం కలిసి పోదాం మనం. పోయి తీసుకొని పోయి చేపిస్తా. అది కూడా కావాలంటే అది దానికి సంబంధించిన పేపర్స్ అన్ని తీసుకుంటాండి అమ్మ. ఇంతకుముందు అయినాయి, ఇప్పుడు ఎందుకు ఆగింది అనేది ఆ రెండు డీటెయిల్స్ తీసుకొని వస్తే డెఫినెట్గా తీసుకొని ఇప్పిస్తాను నేను. అలాగనే మీ అందరికీ కూడా తెలుసు, మా ట్రస్ట్ ద్వారా ఎవరికైతే ఎంబీబీఎస్, బీడిఎస్, ఎండి సీట్లు ఎవరికైనా వస్తే వాళ్ళందరూ కూడా 5 ఏళ్ళు ఫీజు కట్టడం జరుగుతూ ఉంది. మీ ముఖ్యంగా మన బస్తీలో కూడా ఎవరన్నా ఉంటే నా దగ్గర పంపించండి, వాళ్ళ ఫీజులు కూడా నేను కడతాను నేను. అట్లే మీ పిల్లల కాలేజ్ సీట్లు కానీ, ఇంకా స్కూళ్ళ సీట్లు కానీ, లేకపోతే ఇంజనీరింగ్ సీట్లు కానీ, ఇట్లాంటివి మీరు పోతే 10 లక్షలు 15 లక్షలు అడుగుతారు, నేను పోతే 5-6 లక్షలకే ఇస్తారు. కాబట్టి అట్లాంటివి ఉంటే కూడా నా దగ్గర రండి, నేను డెఫినెట్గా చేపిస్తాను అని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా ముఖ్య అంటే ఏంటంటే పార్టీలు మనం సపరేట్ పెట్టుకుందాము, ఈడ మాత్రం మనందరం యూనిట్గా ఉండి పనిచేద్దామని చెప్పి కోరుకుంటున్నాను. సంబంధించింది కరెన్సీ నేను రేపే పంపిస్తాను. నేను మండే రేపు వర్కింగ్ డే కాబట్టి వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకున్నా నేను చెప్పి చేపిస్తాను. ఇంకా ఏదైనా అవసరాలు ఉన్నా కూడా నేను మీ అందరూ కూడా అందుబాటులో ఉండి పనిచేస్తానని చెప్పి కోరుకుంటూ ఈ నన్ను పిలిచినందుకు thank you అంటాను.
చైతన్య వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఎన్నికైన సందర్భంగా ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి తన అమూల్యమైన సందేశాన్ని ఇచ్చి వెళ్ళినటువంటి స్థానిక శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి గారు, మరియు గతంలో ఈ ప్రాంతం నుంచి కార్పొరేటర్గా ప్రాతినిధ్యం వహించి మీ అందరికీ సుపరిచయస్తులు ధన్పాల్ రెడ్డి గారు, మరియు ఈ ప్రాంతంలో ఉన్న అసోసియేషన్లను అన్నింటినీ ఏకీకృతం చేసి వాటిని చైతన్యపరిచే విధంగా కృషి చేస్తున్నటువంటి అటు రిపోర్టర్గా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఈరోజు కాలనీవాసుల్లో చైతన్యం తీసుకొస్తున్నటువంటి పద్మారెడ్డి గారు.
ఈరోజు ఇందిరానగర్ కాలనీ అసోసియేషన్ ప్రణామ స్వీకారానికి వచ్చినటువంటి గౌరవ అతిథులు మన స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు, మరియు టీచర్స్ ఎమ్మెల్సీ కె జనార్దన్ రెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ మన సోమశేఖర్ రెడ్డి గారు, ప్లస్ మరియు మాజీ కార్పొరేటర్ ధన్పాల్ రెడ్డి గారు, ఈ కాలనీకి వచ్చినటువంటి వివిధ కాలనీల ప్రెసిడెంట్లు, సెక్రటరీలు మరియు సిసిఎస్ అధ్యక్షులు పద్మారెడ్డి గారు, మరియు ఈ కాలనీలో వచ్చినటువంటి మహిళా సోదరులందరికీ నమస్కారం. మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తితో రెండవసారి ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. అదే సంతోషంతో మీరు ఇచ్చినటువంటి, మేము మీకు చెప్పినటువంటి మాట ప్రకారం తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తామని, అందరినీ కలుపుకొని కాలనీని అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పేసి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
కాలనీ కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మా రెండోసారి మాపై నమ్మకం ఉంచి మమ్మల్ని ఎన్నుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నానండి. మాపై ఉంచిన నమ్మకంతో మేము ముందు ముందుకు వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ అందరి సహకారంతో అభివృద్ధి వైపు పయనిస్తామని తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఇందిరానగర్ కాలనీ కుటుంబాల గొప్ప విజయం ఇది. ఆ విజయ ఆనందాన్ని చూడడానికి వచ్చిన అతిరథ మహారథులు ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి అన్న గారు, జనార్దన్ రెడ్డి అన్న గారు, సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి గారు, మన ధనపాల్ రెడ్డి అన్న గారు, ఇంకా వచ్చిన అనేకమైన పెద్దలందరికీ కూడా ఈ కుటుంబాల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ స్ఫూర్తి గొప్పది. మనము ఇది మోసుకెళ్ళాలి. ఈ కలిసి ఉంటే కలదు సుఖము, కలదు బలము, విడిపోతే చెడిపోతామనే ఒక నానుడి అనేది ఈ కాలనీ కుటుంబాల నుంచి నేర్చుకోవాలి. దానికోసం నిరంతరంగా చేస్తూ ఉన్నాము. తెలిసి తప్పు చేయొద్దు, తెలియకుండా ఏమైనా తప్పు జరిగితే దాన్ని దిద్దుకోవడానికి సర్వదా సిద్ధంగా కమిటీ కూడా ఉండాలని, నేను కూడా ఉంటానని చెప్పి మాటిస్తూ, సమస్త చర్లపల్లి కాలనీలు దాదాపు 70 కాలనీలు, కప్రా సర్కిల్లో మొత్తం కాలనీలకు ఒక స్ఫూర్తిదాయకంగా పనిచేస్తా ఉన్నాము. ఒక రోల్ మోడల్గా శంకులో పోస్తే తీర్థం అన్నట్టు, నీళ్ళనే శంకులో పోస్తే పంతులు ఇస్తే అది తీర్థమైనట్టుగా ఈరోజు నేను చేసేదల్లా ఒకటే, వీళ్ళందరికీ చేస్తున్న కృషికి నేను కొంచెం తోడై పనిచేస్తూ ఉన్నా, దాని పరిష్కారం కోసం కృషి చేస్తూ ఉన్నాను. అధికారులు, కాప్రా సర్కిల్ అధికారులు కానీ, ఉప్పల్ ఎమ్మెల్యే గారు కానీ, స్థానిక కార్పొరేటర్ గారు కానీ అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఈ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళ సహకారం గొప్పది. మనము ఈ విధంగా సమస్య ఉందని చెప్పగానే నిమిషాల మీద, పెద్దదైతే గంటల మీద పరిష్కారం అవుతుంది. ఇది చాలా గొప్పము. ఇదంతా కూడా చర్లపల్లి కాలనీ కుటుంబాలందరికీ కూడా ఇది సొంతం అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తూ, ఇదే స్ఫూర్తితోటి ముందుకు సాగుతానని చర్లపల్లి కాలనీల సమాఖ్య అధ్యక్షునిగా ఈ సందర్భంగా మరోసారి కుటుంబాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.